అందవెల్లి బ్రిడ్జిపై నిరవధిక నిరాహార దీక్షను కొనసాగిస్తున్న ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. కాగజ్ నగర్ మండలం అందవెల్లి పెద్దవాగు వంతెన నిర్మాణంలో జాప్యానికి నిరసనగా వంతెన మీద నిరాహార దీక్షలో కూర్చున్న సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దహేగాం మరియు భీమిని మండలాల ప్రజలు రవాణా సౌకర్యం లేక చాలా అవస్థలకు గురవుతున్నారని, వాహనాల బ్రిడ్జిపై నుండి వెళ్లే వరకు దీక్ష విరమించేదే లేదని తెలిపారు.
రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టాలంటేనట ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఏమో కొడంగల్కి ఇస్తారట, ఇంకో రెసిడెన్షియల్ స్కూల్ ఏమో మధిరకి ఇస్తారట. అంటే వెనుకబడ్డ ప్రాంతాలన్నీ ఇంకా వెనక్కి వెనక్కి నెట్టేయబడతాయా? మొత్తానికి ఈ ప్రాంత ప్రజల్ని నిధులు లేకుండా వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం నడుస్తుందా అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. తప్పకుండా ఈ విషయంలో అసెంబ్లీలో కూడా మేము ప్రస్తావన చేస్తాం. ఒక శాసనసభ తరపున హౌస్ కమిటీ వేసి ఈ వెనుకబడ్డ నియోజకవర్గాల్లో వర్గాల అభివృద్ధి కోసం కూడా ప్రభుత్వం ఇతోధికంగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేసి అఖిల పక్షాలను అన్నింటినీ ఒకతాటి మీద తీసుకువచ్చి ఈ వెనుకబడ్డ నియోజకవర్గాల మీద అధ్యయనం చేస్తూ వాటికి కావలసిన నిధులు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాలి, నిధులు సమకూర్చాలనే డిమాండ్ తోటి హౌస్ కమిటీ కోసం కూడా మేము అసెంబ్లీ సాక్షిగా అందరినీ ఒప్పించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. సిపిఐ వారు కానివ్వండి, ఎంఐఎం వారు కానివ్వండి, మిగతా టీఆర్ఎస్ కానివ్వండి, అన్ని పక్షాలను కలుపుకొని పోయి ఈ వెనుకబడ్డ నియోజకవర్గాలు, వెనుకబడ్డ జిల్లాలు, ఇవాళ 119 నియోజకవర్గాల్లో సిర్పూర్ నియోజకవర్గమే అన్నిటికన్నా వెనుకబడ్డది.
కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లానే నీతి ఆయోగ్ లెక్కల ప్రకారం అత్యంత వెనుకబడ్డ జిల్లా. మరి ఈ వెనుకబడ్డ జిల్లాలకు, వెనుకబడ్డ నియోజకవర్గాలకు నిధుల కేటాయింపు జరుగుతలేదు. మంత్రులు ఎక్కడుంటే అక్కడే నిధుల కేటాయింపు, కొడంగల్కు నిధుల కేటాయింపు, ములుగుకు నిధుల కేటాయింపు, మధిరకు నిధుల కేటాయింపు, హుజూర్ నగర్కు నిధుల కేటాయింపు తప్పించి సిర్పూర్ నియోజకవర్గానికి R&B నిధులు, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్లో ఒక్క రూపాయి కూడా చెల్లింపు జరగలేదు. పాత ఉన్న చేసిన పనులకు బిల్లు రాలేదు, కొత్తగా ఏమైనా పనులు చేద్దామంటే ఒక్క రూపాయి కేటాయించలేదు. పంచాయతీరాజు శాఖకు వారికి ఒక్క రూపాయి కేటాయించలేదు, ఒక రూపాయి చెల్లించలేదు. కాగజ్నగర్ మున్సిపాలిటీకి అయితే ఒక్క రూపాయి కూడా ఇప్పటికి రాలేదు. ఒక అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ చేపట్టే పరిస్థితి లేదు. మొత్తంగా ఈ 6-7 నెలల్లో నియోజకవర్గానికి వచ్చింది సున్నా, గుండు సున్నా. రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే సిర్పూర్ నియోజకవర్గానికి రేవంత్ రెడ్డి గారు ఇచ్చింది గాడిద గుడ్డు మాత్రమే. ఆయన ఎన్నికలప్పుడు గాడిద గుడ్డును పట్టుకొని తిరిగిండు కదా, ఇవాళ నియోజకవర్గానికి మిగిలింది కూడా గాడిద గుడ్డే. కాబట్టి తప్పకుండా గతంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు గజ్వేలు, సిద్దిపేట అభివృద్ధి, ఇవాళ రేవంత్ రెడ్డి గారి అధికారంలో రాగానే కొడంగల్, మధిరకు అభివృద్ధి. ఇక మా వెనుకబడ్డ ప్రాంతాలు ఎప్పుడు అభివృద్ధి జరగాలి? 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో సిర్పూర్ నియోజకవర్గం ఇంకా వెనుకబడ్డది అనేది అందరూ అంగీకరించాల్సిన విషయం. రోడ్లు లేవు, బ్రిడ్జులు లేవు, ఎక్కడ పనులు అక్కడనే, కనీసం కాంట్రాక్టర్లకు చెల్లింపులు, పేమెంట్లు చేయలేని పరిస్థితి. ఇవాళ వర్షాకాలం వచ్చింది, ఈ 3-4 నెలలు గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఇబ్బంది. మేము చాలాసార్లు మొన్న జిల్లా సమీక్ష సమావేశంలో కూడా చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు.